షుగర్ ఉన్న వాళ్ళు రైస్ అస్సలు తినకూడదా అని ఒక సబ్స్క్రైబర్ కామెంట్ చేశారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఏంటంటే రైస్ అనేది ఒక స్టేపుల్ ఫుడ్. నార్మల్ గా ఏంటంటే ఈ రైస్ ని రెండు పూటలు, మూడు పూటలు అలా కూడా తింటుంటారు. సో మరి షుగర్ వచ్చిన తర్వాత కంప్లీట్ గా బంద్ చేయాలనా వద్దా చెప్తా వినండి. నార్మల్ గా ఏంటంటే మీ షుగర్ మంచి కంట్రోల్లో ఉండాలంటే ఈ రైస్ అనేది మధ్యాహ్నం పూట వన్ టైం రైస్ అలా తీసుకోవచ్చు. ఒక వన్ బౌల్ ఆఫ్ రైస్ అలా తీసుకోండి. దాంతో పాటు ఈ వెజిటేబుల్ సలాడ్స్ మంచిగా కర్రీ తీసుకొని దాంతో పాటు ఈ egg whites, egg and curd, పెరుగు కూడా ఇలా తీసుకోవచ్చు. ఇలా బ్యాలెన్స్డ్ గా తీసుకోండి. దాంతో పాటు నైట్ టైం ఏం చేసుకోవాలంటే నైట్ టైం అనేది మిల్లెట్స్ అనేది తీసుకోవాలి, రైస్ కాకుండా. మార్నింగ్ పూట లైట్ బ్రేక్ఫాస్ట్ అలా తీసుకోవాలి. కానీ రైస్ మాత్రం ఒక్క పూట మధ్యాహ్నం పూట అలా తీసుకుంటే మీ షుగర్ అనేది మంచి కంట్రోల్లో ఉంటుంది. అండ్ తిన్న తర్వాత కూడా ఒక లైట్ వాక్, ఒక ఫైవ్ మినిట్స్ అలా లైట్ వాక్ చేయండి. దానివల్ల మీరు తిన్న తర్వాత షుగర్ ఏదైతే స్పైక్ ఉంటుందో అది కూడా పెరగదు. అంతేగాని రైస్ మొత్తానికే బంద్ చేయడం అవసరం లేదు. మధ్యాహ్నం వన్ టైం అలా తీసుకోవచ్చు. అర్థమైంది కదా? మరి మీరు మీ డైట్లో ఏం తీసుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you.